హే గాయ్స్, చాలా రోజులు అయిపోయింది కదా వీడియో అప్లోడ్ చేసి. సో నైమిశారణ్యం వీడియో అనమాట. నైమిశారణ్యంలో మేమున్న లొకేషన్ వచ్చేసి ఆనందమయి ఆశ్రమం దగ్గర ఉన్నాము. నైమిశారణ్యంలో చూడ్డానికైతే చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఏమేం ప్లేసెస్ ఉన్నాయో నేనైతే చెప్పేస్తాను. బాలాజీ మందిర్, లలితా మందిర్, సూతగద్దె, చక్రతీర్థం, వ్యాసగద్దె, అహోబిల మఠం, హనుమాన్ గుడి, రామానుజకూటం, గోమతీ నది, సాయి మందిర్, దేవపురి ఉన్నాయి. సో ఇవన్నీ నియర్ బై ప్లేసెస్ అనమాట. సో కొంచెం దూరంలో ఉన్నవి ఏంటంటే రుద్రావర్త్ ఒకటి, దేవదేవేశ్వర్ ఒకటి, దదీచికుండ ఒకటి, హత్యాహరణ ఒకటి. సో ఇవన్నీ అయితే నైమిశారణ్యంలో చూడదగిన ప్లేసెస్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి గోమతి నదీ తీరంలో ఒక చిన్న కొండ మీద వ్యాస మహాముని నివసించిన ప్రదేశం ఉంది అని అంటారు. దీనినే వ్యాసగద్ది అంటారు. ఈ ప్రదేశంలో ఒక పీఠం లాంటి గద్దెపై పట్టు వస్త్రంతో ఉంటారన్నమాట. ఇక్కడే వేదవ్యాసుడు కూర్చుని మహాభారతాన్ని చెప్తుంటే విఘ్నేశ్వరుడు పక్కన కూర్చుని రాశారు అని ఒక పవిత్ర స్థలంగా దీన్ని భావిస్తారన్నమాట. ఇంకొక ప్లేస్ ఏంటంటే దధీచి కుండము. ఈ దధీచి కుండం స్టోరీ చాలామందికి తెలిసిందే. దేవదానవ యుద్ధాలు తరతరాలుగా జరుగుతున్నప్పుడు ఒకసారి ఏమైందంటే యుద్ధంలో తారకాసురుడు విజృంభించి దేవతలందరినీ చంపుతున్న తరుణంలో ఇంద్రుడు విష్ణువుని సమీపించి దేవతలను రక్షించమని వేడుకుంటాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి సలహా మేరకు దధీచి మహర్షి ఎముకతో తయారు చేసిన ఆయుధం రాక్షస సంహారం చేయగలదని తెలిపారు. కాబట్టి ఇంద్రుడు ఆ మహర్షిని దర్శించి జరిగిన విషయం అంతా వివరించేసరికి ఆయన వెన్నెముకనివ్వమని కోరారు. అప్పుడు ఆయన లోక కళ్యాణార్థం కోసం నేను ఇస్తాను అని చెప్పేసి ఆయన తన శరీరాన్ని త్యజించారనమాట. ఈ సుదీర్ఘ తపస్సుతో అనూహ్య శక్తి సంపన్నుడైన ఆయన ఎముకతో ఇంద్రుడు వజ్రాయుధాన్ని తయారు చేసి విజయాన్ని సాధించారనమాట. సో ఇప్పటికీ ఇదే ఇంద్రునికి ఆయుధంగా ఉంటుంది. ఈ సంఘటన జరిగిన ప్రదేశమే దధీచి కుండం అని అంటారనమాట. సో ఇది కూడా చూడదగిన ప్రదేశం. ఇంకొకటి ఏంటంటే నైమిశారణ్యం ఆలయం ఎనిమిది స్వయం వక్త ఆలయాలలో ఒకటనమాట. శ్రీరంగం, శ్రీముష్ణం, సాలగ్రామం, తోత్రాది, తిరుమల, పుష్కరం, బద్రి, నైమిశారణ్యం ఇవి స్వయం వ్యక్త ఆలయాలుగా పేరుగాంచాయి. ఈ నైమిశారణ్యం తొమ్మిది తపోవనాల్లో ఒకటంట. దండకారణ్యం, సైంధవారణ్యం, జంబుకారణ్యం, పుష్కరారణ్యం, ఉత్పలారణ్యం, బదిరీకారణ్యం, జంగాలారణ్యం, అరుపుత్తరణ్యం, నైమిశారణ్యం. సో ఈ తొమ్మిది తపోవనాల్లో ఒకానొక తపోవనం ఈ నైమిశారణ్యం. గయక్షేత్రం చరణగయ అంటారు కదా, బద్రి శిరోగయ అయితే నైమిశారణ్యం అనేది నాభిగయగా పేరుగాంచాయి అన్నమాట. ఇక్కడ గోమతీ నదీ స్నానం అనేది పరమ పవిత్రంగా భావిస్తారు. ఇంకొకటి ఏంటంటే ఒకప్పుడు మునులు బ్రహ్మ వద్దకు పోయి భూమి మీద తపస్సు చేయుటకు తగిన స్థలం ఏది అని ప్రశ్నించినప్పుడు బ్రహ్మ దర్భతో ఒక వలయం చేసి భూమిపై విడిచి ఇది పడిన చోటే తపస్సు చేయదగిన స్థలం అని చెప్పారంట. అది పడిన చోటే నైమిశారణ్యం. ఇక్కడ గోమతీ నది ప్రవహిస్తుంది. మహర్షులు అనేక యజ్ఞయాగాదులు చేశారు. ఆ సమయంలోనే సూతుడు అష్టాదశ పురాణములను కూడా వివరించింది ఇక్కడేనన్నమాట.
ఈ అరణ్యంలో దాదాపు ఎనభై నాలుగు వేల మంది మునులతో శౌనక మహర్షి సమావేశమై భాగవత పారాయణం చేశాడని కూడా చెప్తారు. వేదవ్యాసుడు మహాభారత కథను మొదట తన కుమారుడు శుకమహర్షికి ఇక్కడే చెప్పాడు. వ్యాసుడి శిష్యుడైన వైశంపాయనుడు ఇక్కడే ఓ మహాయాగం నిర్వహించి మహాభారత పారాయణం చేశాడు. వైశంపాయనుడు చెప్పిన కథను సూతుడు మరోసారి శౌనకాది మునులందరికీ కూడా ఇక్కడే చెప్పాడు. సత్యనారాయణ వ్రత విధానాన్ని కూడా మొదట నైమిశారణ్యంలోనే సూతమహాముని శౌనికాదుకు శౌనికాదులకు వివరించాడు. ఇలా ఎంతో ప్రాధాన్యమైన ఈ అరణ్యాన్ని ఇక్కడ వ్యాస మహర్షి ఆశ్రమం, దధీచి ఆశ్రమంతో పాటు చాలా అంటే చాలా దేవాలయాలు ఉన్నాయి. రుద్రకుండ్ కూడా ఉంది. తప్పకుండా మీకు వీలైతే దర్శించుకోవడానికి చూడండి. అండ్ ప్రతి గుడి వెనకాల ఏదో ఒక చరిత్ర దాగి ఉందన్నమాట. నైమిశారణ్యంలో ఇంకొకటి ఏంటంటే మనము రెగ్యులర్గా ఏ సీజన్లో కాకుండా ఎండాకాలం వెళ్తే మాత్రం చాలా చల్లగా ఉంటుంది. ఎందుకంటే అది మొత్తం ఒక అడవి లాంటి ప్రదేశం కాబట్టి మనము ధ్యానం చేసుకోవడానికి చాలా అరుదైన ప్రదేశం అది. మీకు ఎప్పుడైనా కుదిరితే తప్పకుండా నైమిశారణ్యం వెళ్ళి రండి, వెళ్ళి రావడానికి ప్రయత్నించండి. అయితే ఏంటంటే రుద్రకుండ అయితే ఈవినింగ్ అయిపోతే ఆ రూట్లోకి వెళ్ళవంట ఆటోస్. సో మేమైతే మార్నింగ్ దర్శనం అక్కడ మనము సత్యనారాయణ స్వామి వ్రతం చేసేసుకున్నాక ఆ రోజే మొత్తం అన్నీ తిరగొచ్చు అనమాట. అన్నీ చూపించేస్తారు వాళ్ళే. దధీచి కుండు కొంచెం దూరం, ఈ రుద్రకుండు కూడా కొంచెం ఒకటి నార్త్ ఉంటే ఒకటి సౌత్ ఉన్నట్టు అటు ఇటు ఉంటుంది. కానీ చాలా వర్త్ అనమాట ఈ ప్లేస్ చూడడం అనిపించింది. ఎంత బాగుందంటే ఆ రుద్రకుండు చాలా అంటే చాలా బాగుంది. ఆ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. వెళ్ళే రుద్రకుండికి వెళ్ళే దారి అయితే ఇంకా చెప్పక్కర్లేదు. చక్రతీర్థం నుండి దాదాపు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏకైక శివుని ఆలయం అన్నమాట ఇది. ఇక్కడ శివలింగం అనేది కనిపించదు. ఈ ప్రదేశం రుద్రవర్త తీర్థం మరియు రుద్రవర్త కుండ అనే పేర్లతో పిలువబడుతుంది. ఈ ఆలయంలో నీళ్ళ మార్గం ఉంటుంది. సో ఇక్కడ అంతా ఫ్రూట్స్ అమ్ముతారనమాట. పళ్ళు, పూలు, పాలు అన్నీ అమ్ముతారు. మనము ఒక ఐదు పండ్లు సమర్పిస్తే రెండు మూడు పండ్లు మనకు వెనక్కి వస్తాయి. మిగిలినవి నీటిలో నైవేద్యంగా అంగీరి అంగీకరించబడతాయి అంటారు. ఆ నీళ్ళ లోపలే శివుడు విగ్రహము, శివుడు ఉంటాడు. నెక్స్ట్ ఏమో నందీశ్వరుడు ఉంటాడు. చాలా అద్భుతంగా అనిపించింది. పాతాళపురిలో నది లోతులో శివుని శివలింగం ఉందని ప్రజలు నమ్ముతారనమాట. నంది అయితే నందీశ్వరుడు మనకు కనిపిస్తాడు. సో చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా ఉంటాయంటే నీళ్ళు చాలా క్లియర్గా ఉంటాయి. బాబా శ్రీరామ్ పూజారి గోమతి నది పక్కన ఒక ఆలయాన్ని స్థాపించారనమాట. శివలింగం పది అంగుళాల ఎత్తు మరియు రెండు అడుగుల విస్తీర్ణంలో గోధుమ రంగులో ఉంటుంది. ఇది స్వయంభూ శివలింగము.
సో చూసారు కదా, ఇలా వేసినప్పుడు కొన్ని మనకి పైకి తేలుతాయి, కొన్ని అయితే నీటిలో మునిగిపోతాయి అన్నమాట. చాలా క్లియర్గా కనిపించాయి నీళ్ళైతే. దీన్ని రుద్రవర్త తీర్థము, రుద్రవర్త కుండ అంటారు. ఇంకా ఇక్కడ ఏమున్నాయంటే హనుమంతుని ఆలయం ఉంది, లలితాదేవి ఆలయం ఉంది. ఈ నైమిశారణ్యాన్ని నివాసయోగ్యంగా అనుగ్రహించిన దేవత లలితాదేవి అనమాట. స్వయంభూగా వెలిసిందనమాట. మనకి శక్తిపీఠాలు ఉన్నాయి కదా, ఆ శక్తిపీఠాల్లో ఒకానొక దేవిగా ఇక్కడ వెలిసిందనమాట లలితాదేవి. ఇంకొకటి ఇక్కడ చక్రతీర్థం ఉంది. సో వృత్తాకారంలో ఉండి చుట్టూ మెట్లుండి మనకి స్నానం ఆచరించడానికి చాలా బాగుంటుంది అనమాట. మనం మధ్యలో ఉంటే చాలు చుట్టూతా తిరిగేస్తాం అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లలితాదేవి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ అవన్నీ తీసుకొని అక్కడ సమర్పించాక మనం ఇంటికి తీసుకొచ్చి మనం పెట్టుకుంటే ఐశ్వర్యం, అఖండ ఐశ్వర్యం వస్తుంది అని చెప్పి అక్కడ ప్రజలు భావిస్తారనమాట. దీనికి దగ్గరలో సీతాపూర్ రైల్వే స్టేషన్ కూడా ఉంది. సో బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే మేము ఎలా వెళ్ళామంటే లక్నో నుంచి బస్సులో వెళ్ళిపోయామన్నమాట. ఎక్కువ లక్నో నుండి బస్సెస్ ఉన్నాయన్నమాట. లక్నో టు సీతాపూర్కి ఉన్నాయి, మళ్ళీ సీతాపూర్ నుంచి నై నైమిశారణ్యానికి కూడా ఉన్నాయి. డైరెక్ట్ మనకి లక్నో నుంచి నిమిసార్కి కూడా ఉన్నాయి. ఇక్కడ నైమిశారణ్యం అన్నారు, దాన్ని నిమిసార్ అంటారనమాట. సో మేమైతే అలాగా నైమిశారణ్యం వెళ్ళి చక్కగా అన్ని దర్శనాలు చేసుకుని అయిపోయాక ప్రయాగరాజ్ కుంభమేళాకి వెళ్ళిపోయామన్నమాట. మీకు గనక ఈ వీడియో నచ్చితే please like and subscribe and share this video.